Kamareddy జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో బుధవారం రోజు రామాలయం ఆవరణంలో బీజేపీ నాయకులు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ తన స్వంత ఖర్చులతో కార్యకర్తల బాగోగులు దృష్టిలో ఉంచుకుని వారికి మరియు వారి కుటుంబాలకు భరోసా ఇవ్వటానికి పోస్టల్ శాఖ వారి ఆరోగ్య బీమా, ప్రమాద బీమా పాలసీలను చేయించడానికి నసురుల్లాబాద్ మండల అధ్యక్షులు సున్నం సాయిలు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోనేరు శశాంక్ దొరబాబు హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కార్యకర్తలు పార్టీ అభివృద్ధికి శ్రీరామ రక్ష అని, అలాంటి కార్యకర్తల యోగక్షేమాలను దృష్టిలో ఉంచుకొని బీమా పాలసీలు చేయించి వారి జీవితాలకు మరియు వారి కుటుంబాలకు భద్రత కల్పించే ఆలోచన ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నానని తెలిపారు. చాలా సందర్భాల్లో క్షేత్రస్థాయిలో కార్యకర్తలు పార్టీ అభివృద్ధి కొరకు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేసి అనుకోని పరిస్థితుల్లో ప్రాణాలను కూడా కోల్పోయిన సంఘటనలు చాలా తన దృష్టికి వచ్చాయని అన్నారు. అలాంటి సంఘటనలు చూసినప్పుడు తన మనసు చలించిపోయిందని, అప్పుడే తన మనసులో పార్టీ అభివృద్ధికి మరియు నాయకుల అభివృద్ధికి నిరంతరం కృషి చేసే కార్యకర్తలకు ఏదైనా సహకారం అందించాలనే సంకల్పంతో బీమా సౌకర్యం కల్పించడం చాలా సంతృప్తిగా ఉందని తెలిపారు. కార్యక్రమాన్ని కార్యకర్తలు అందరూ వినియోగించుకోవాలని సూచించారు. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని అన్ని మండలాలలో అమలు చేసే విధంగా సన్నాహకాలు చేస్తున్నామని తెలియజేశారు. బాన్సువాడ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో భారతీయ జనతా పార్టీ శ్రేణులు ఉత్సాహంగా చురుగ్గా పనిచేస్తున్నారని తెలిపారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ భవిష్యత్తులో ప్రతి నాయకుడు, కార్యకర్తలు పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా నిరంతరం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బీజేపీ నసురుల్లాబాద్ మండల కార్యదర్శి మేకల రాములు, రుద్రూర్ మండల అధ్యక్షులు అలపాటి హరికృష్ణరాజు, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గంగాధర్ గుప్తా, కిసాన్ మోర్చా అధ్యక్షుడు యాదగిరి గౌడ్, బూత్ అధ్యక్షులు కందిపెద్ద మల్లేష్, ఉల్లంగ గోపి, సీనియర్ నాయకులు అరిగె నారాయణ, సాయగౌడ్, మనూర్ సాయిలు, రాఘవ, లక్ష్మణరావు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. ఇది ప్రోగ్రామ్ని లాస్ట్ టూ వీక్స్ క్రితం బాన్సువాడలో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకి ఇబ్బంది ఏమీ లేకుండా ఉండటానికి, హెల్త్ పరంగా ఏ పరంగా కానీ ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. బీజేపీ పార్టీ పార్టీని బలపరచాలి అని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. కార్యకర్తను ప్రతి ఒక్క కార్యకర్తను దృష్టిలో పెట్టుకొని, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తను దృష్టిలో పెట్టుకొని, ఎవరైతే కొత్తగా బీజేపీలో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్క మండలంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యకర్త దాన్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఎంతోమంది కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబాలకి ఏమీ కాకూడదు అని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
ఆశయం ప్రకారము మన ఎన్ఆర్ఐ అయినటువంటి మన లోకల్ స్థానికంగా ఎత్తుండలో పుట్టి పెరిగి ఎన్ఆర్ఐ స్థాయికి ఎదిగినటువంటి కోనేరు శశాంక్ గారు ఈరోజు మన కాన్స్టిట్యున్సీకి వచ్చి మోడీ గారి ఆశయం ప్రకారము ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యాలతో అందరూ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి, ఎప్పుడన్నా ఎవరికన్నా లోపం జరిగితే కుటుంబం అంతా కూడా కోల్పోకుండా ఉండాలని చెప్పేసి ఇన్సూరెన్సులు చేయించడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇది మందికి వచ్చినాయి కూడా, ఇప్పుడు కూడా ఇది ఇంకా రెగ్యులర్ ఇంకా పెరుగుతుంది కాబట్టి గారు ఆశయాలు చాలా బాగున్నాయి కాబట్టి, ఆయన పాలన బాగుంది కాబట్టి, ఆయన ఇంటర్నేషనల్ లెవెల్లో అటువంటి ఎన్ఆర్ఐ అయినటువంటి వ్యక్తి కూడా మన భారతదేశంలో వచ్చి ఇక్కడ నేను ఒక నాయకుడిగా ఎదగాలి, నా కార్యకర్తలతో పాటు నేను కూడా సేవ చేయాలని చెప్పేసి భావంతో వచ్చి ఆయన మంచి స్వభావంతో ఈరోజు నా కార్యకర్తలు నాతో పాటు అందరూ అండసండలతో ఉండాలని చెప్పేసి ఆయన సొంత ఖర్చులతోటి ఆయన సొంత డబ్బులతోటి పెట్టి ఇన్సూరెన్సులు చేయించడం పాలసీలు అనేది చాలా మంచి విషయం. ఇది ఈరోజు నీకు ఏదైనా ఇస్తే ఒక వెయ్యి రూపాయలు సాయంత్రానికి అయిపోతాయి, ఇది సంవత్సరం వరకు వర్తించేది నీ కుటుంబ సభ్యులందరికీ కూడా. కాబట్టి ఆయన తీసుకున్న వాటి నిర్ణయం చాలా గొప్పదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను.
అందరికీ జై శ్రీరామ్. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం నసురుల్లాబాద్ మండల కేంద్రంలో ఈరోజు పోస్టల్ జీవిత పథ ఎల్ఐసి బీమాని కోనేరు శశాంక్ గారు ప్రారంభించారు. ఈ సమావేశానికి విచ్చేసిన ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు దొరబాబన్న గారికి, మండల అధ్యక్షులకు, మరి జిల్లా మండల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క ప్రత్యేక అభినందనలు చేస్తుంది. అలాగే ఈ పోస్టల్ బీమా పథకాన్ని ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ గారు ఆయన సొంత నిధులతో, సొంత డబ్బులతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఈ జీవిత పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ మన భారతదేశంలో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇసుంటి బీమా పథకాన్ని ఏ నాయకులైనా ఏ ప్రభుత్వమైనా సొంత నిధులతోని ఎవరు కూడా చేయలేరు. ఇది అలా రాజకీయ లబ్ధుల కోసము, అలా ప్రచారాల కోసము, అలా అవసరాల కోసమే కార్యకర్తలను వాడుకుంటారు. కానీ ఇసుంటి పథకాలు తీసుకొచ్చి కార్యకర్తలను ఆదుకోవడం ఇప్పుడు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ గారు చేస్తున్నారు. దీనికి అందరూ కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో అన్ని మండలాలు కూడా శశాంక్ గారికి రుణపడి ఉంటారు. అలాగే ఈ పోస్టల్ ఎల్ఐసి పథకము ప్రమాద వర్ష బీమా, దీనికి యాక్సిడెంటల్గా పాము కాటుకు, కరెంటు షాక్కు, నీళ్ళలో మునిగి చనిపోతే, పక్షవాతం వస్తే అన్నిటికీ వర్తిస్తుంది. అలాగే అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అయితే దానికి కూడా ఒక లక్ష రూపాయల దాకా ఖర్చులు భరించుకుంటుంది. ఈ ప్రోగ్రాన్ని ప్రవేశపెట్టిన శశాంకన్న గారికి మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అందరూ కూడా కార్యకర్తలు సద్వినియోగం చేసుకొని భారతీయ జనతా పార్టీ ఇలాగే ముందు నడిపించుకుంటూ కృషి చేసుకుంటూ అందరూ పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ శశాంకన్నకు సపోర్ట్ చేసుకుంటూ అందరూ పనిచేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్ అందరూ.
అభిలాష్ అండి, బాన్సువాడ ఉప తపాలా శాఖ ఆఫీస్లో పనిచేస్తున్నాను, ఎంటీఎస్గా విధులు నిర్వహిస్తున్నాను. మన కోనేరు శశాంక్ అన్న గారు వచ్చి నా యొక్క కార్యకర్తలకి మీ యొక్క పోస్ట్ ఆఫీస్లో ఉన్న ప్రమాద బీమా పథకాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానని చెప్పగానే మేమందరం సార్ రెడీ చేసుకొని మా సార్ గారు వెళ్ళండి మీరు కంపల్సరీ ప్రతి ఒక్క వాళ్ళకి ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ యొక్క విషయాలను చెప్పాలని చెప్పారు. శశాంక్ అన్న గారు కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి తప్పకుండా ఈ పాలసీ అందజేయాలని చెప్పారు. తదనుగుణంగా మేము ప్రమాద బీమా పథకాన్ని వివరించాము. దాని ద్వారా ఒక వ్యక్తి ఏదైనా మరణం కానీ సంభవించినా, పూర్తి అంగవైకల్యం సంభవించినా పదిహేను లక్షల రూపాయలు ఆ కార్యకర్త యొక్క కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఇంట్లో చదువుకుంటున్న పిల్లలు ఎవరైనా ఉన్నా కానీ వారికి లక్ష రూపాయల వరకు విద్యా సదుపాయానికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్కీమ్ని మన శశాంక్ అన్న గారు వచ్చి కంపల్సరీ మేము మా యొక్క కార్యకర్తలకి ఇవ్వాలి, కంపల్సరీ పొందాలి అనుకుంటున్నానని చెప్పడం జరిగింది. తన యొక్క సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.